అలసిపోయి ఉంటుంది అక్క. 4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, 2 లైక్సే ఉన్నాయి. ఇంకో 2 లైక్స్ చేయండి. అండ్ నేమ్స్ కూడా చెప్పండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వాళ్ళ నేమ్స్ చెప్పండి, కామెంట్ చేయండి. I hated Aadi brother song. Yes, Aadi song బాగా పాడతాడు ముద్దు ముద్దుగా.
క్యూట్ అది.
క్యూట్ ఆది, క్యూటెస్ ఓవర్లోడెడ్ ఆది.
It's a dog. Boo! It's a kitty.
ఇంకా లిల్లీ, ఏం కర్రీ మీది?
Meow.
మమ్మీ ఏం Curry చేసింది?
Meow. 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 Kitty, kitty, kitty. Meow. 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 Kitty.
అను అను మియామను మియామను. క్యాట్ లాగా అంటున్నాడు ఆది, క్యాట్ లెక్క మియా మియామ్ అంటున్నాడు ఆది. Hi friends,
That's a boy. That's a hi.
Tea Renuka message చేసింది, ఏందో చూద్దాం, హాయ్ చెప్దాం మనం కూడా. హాయ్ హాయ్, ఎవరైనా లైవ్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత videos చూడండి.
Thank you,
లైవ్ అయిపోయాక మా content చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.
thank you, pretty cat. Thank you, pretty cat.
Like చేయండి.
Thank you, pretty cat.
మాది మటన్ అక్క. ఓ Sunday కదా, ఓ నిన్న సండే కదా, ఈరోజు స్పెషలా?
వసంత పంచమి స్పెషలా?
ఓ okay. When your house come cat వచ్చింది ఇప్పుడే, ఇటు వచ్చి అటు వెళ్ళిపోయింది. అది ఆ క్యాట్ ఒకే దగ్గర ఉండే క్యాట్ కాదు అది, అది ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది.
Someone help me.
Someone help చేయాలంట ఆదికి, సమ్వన్ హెల్ప్ మీ అంటున్నాడు. ఒక train
I'm coming the down, help me. I'm helping super rescue.
అగో హెల్ప్ చేయాలంట, రెస్క్యూ చేయాలంట. ఆయన ఇంగ్లీష్కి వచ్చింది మాకు కష్టం.
No, I'm not చేయదు.
చెయ్యొద్దంట, చెప్పొద్దంట. అదే ఇంగ్లీష్ మాట్లాడతాడు, మనలాంటి మామూలు ఇంగ్లీష్ మాట్లాడు సారు.
So, I'm gonna go.
ఇంకా
Rescue
ఇంకా లిల్లీ ఏంటి విశేషాలు చెప్పు.
go.
ఇంకా లిల్లీ, రేణు ఉన్నావా? ఉంటే కామెంట్ చేయి. ఏదైనా మాట్లాడుకుందాం, మనకు స్కూల్ గురించో లేకపోతే దేని గురించో టాపిక్ మాట్లాడుకుందాం.
Hi friends, I'm back with my new things. Yeah, so మనం ఇప్పుడు ఏం టాపిక్ మాట్లాడుతున్నాం అంటే,
ఏయ్ మామ్రా, నిన్నే కట్టేస్తా మామ్రా, నాకు పనిస్తే మా డాడీ అంటే గన్ను ఇప్పిస్తలేరు, గన్ను వద్దు నాకు.
స్కూల్లో జరిగిన ఫన్నీ ఇన్సిడెంట్ ఒకటి చెప్తా. అట్లానే మీరు కూడా మీ స్కూల్లో ఏం ఫన్నీ ఇన్సిడెంట్ జరిగిందో చెప్పుర్రి. ఓకే, ఫన్నీ ఇన్సిడెంట్ వచ్చేసి కొంచెం స్ట్రైట్ పెట్టు, పైకి పెట్టు.
నిన్నే కొట్టేస్తా కానీ ఎవరు మా డాడీ కానీ
ఉండలేక కష్టమైతుంది కదా!
<laughs> అవును.
నేను అక్కి కొట్టేస్తే వద్దు నాకు.
సో ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే, స్ట్రైట్ పెట్టు దాన్ని.
డాడీ తిడుతురు నన్ను.
అరే straight.
హ్మ్.
Okay done. So funny incident ఏంటంటే, మా హిందీ సార్ ఉంటాడు అనమాట. సో ఆయన హిందీలా మేము పోయమ్స్ రాకపోయినా, మేము చెప్పకపోయినా, కబీర్ దాస్ది ఉంటుంది అనమాట.
బాబా
కల్ కరేసే ఆజ్ కరో, ఆజ్ కరేసే అబ్ కరో, పర్లే పర్లే హోయే పల్ మే పర్లే హోయేగి నాయేగి తబ్.
కాండ్రింగ్ కాండ్రింగ్ కాండ్రింగ్
సో ఇది పోయం అనమాట. ఇది సరిగ్గా చెప్పకపోతే ఎట్లా కొట్టేదంటే అట్లా కొట్టేది అనమాట.
నిన్నే కొట్టేస్తా కాండ్రింగ్ కాండ్రింగ్. ఏయ్
Back is problem, no problem, కొట్టు కొడితే సిక్సరే అనమాట.
నీ కొట్టి నిన్నే కొట్టేస్తా కంటోటి నా చేస్తా.
అట్లా కర్రీ వరకు కొట్టేది అనమాట. సో మీకు కూడా అట్లాంటి సార్లు ఎవరైనా ఉన్నారా? ఏమన్నా ఫన్నీగా అనిపిస్తుందా? కొడుతుంటే ఎవరికి ఫన్నీగా అనిపిస్తుంది అంటే అవతల వాళ్ళని కొడుతుంటే మనకు ఫన్నీ వస్తుంది అనమాట.
కొడుతుంటే ఫన్నీగా అనిపిస్తది. ఈయన ఫన్నీ అని చెప్పేసి సాడ్ స్టోరీ చెప్తాడు. ఓహో! శాడిజం.
మనల్ని కొడితే ఫన్ రాదు. సో నేనున్న టైంలో ఈ యూట్యూబ్లు ఏ లేవు కాబట్టి I can share. Now we have the opportunity to share something, right? So చెప్పండి, మీరు మీ స్కూల్ డేస్లో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేసినారా? ఏమైనా ఫన్నీ ఇన్సిడెంట్స్ ఇట్లా జరిగినాయా?
ఫన్నీ ఇన్సిడెంట్స్ అంటే నాకొకటి గుర్తుకొచ్చింది. నేను చెప్తా.
Yeah, let's.